కాబట్టి వాళ్ళ ఆస్తికి వాళ్ళకి సంబంధం ఉంటుంది కాబట్టి మాకేం సంబంధం ఉండదు. వాళ్ళ ఆస్తి వాళ్ళు పంచుకుని పంచపోని మా దగ్గర చెప్పినాము. చెప్తే వాళ్ళకి సరిసగం చేసుకోమని చెప్పినాము. చేసుకుంటామని కులముల మీద పెట్టి మేము చెప్పినాం.
ఎవరికి చెప్పారు?
మా దగ్గరకు వచ్చింది, అది నచ్చింది, వాళ్ళ అది నచ్చింది.
ఎవరికి చెప్పారు? ఎవరు ఆమె? వాళ్ళ పేరు?
ఆ పేరు ఆమె పేరు రాదు కానీ ఆమె ఆమె వచ్చింది కాబట్టి, ఆ సావిత్రి వచ్చింది కాబట్టి పంచి మీద చెప్పినాం. వాడికి వెళ్ళి వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు కలిసి కొట్లాడి మందు పెట్టుకున్నారు. ఆమె నాటేసాడు, కోసుకుపోయిండు. మేమన్నా ఇక మాతో కాదు మీరే చేసుకోని అని చెప్పేసినాం.
వాళ్ళ అజ్ఞ సావిత్రి వాళ్ళ ఆస్తుల పంపుల కోసం మా కులం సంఘానికి వచ్చారు. మేము ఇద్దరు సమానంగా పంచుకొని బాబా చెప్పినాము. వాడి దీనికి ఉదాహరణ తీసుకొని మీరు కుల బహిష్కరణ చేసి చెప్పేసి మా మీద ఒక ఆరోప ఆరోపణ చేస్తున్నాడు. కావున మేము చెప్పేసినాం మనకి, అరే కుల బహిష్కరణ చేయలేదురా బాబు నీకు, ఓ ఆస్తుల కోసమే చెప్పినాము, మీరు మీరు ఏమైనా చేసుకొని మేము రిటర్న్ కూడా మనకి రాసిచ్చినాము ఒకసారి కుల బహిష్కరణ చేయలేదని చెప్పేసి. వాడు ప్రతి లగ్గాలకు వస్తున్నాడు, ప్రతి పెళ్ళిళ్ళకి వస్తున్నాడు, దావతులకు డిన్నర్లకు వస్తున్నాడు, అనికి వస్తున్నాడు. మాకు సంబంధం లేదు, రావచ్చు పోవచ్చు, మాకేం సంబంధం లేదు. కుల బహిష్కరణ మేము చేయలేదంటే మాకు సంబంధం లేదు. ఆస్తి పంపుదల మీరు పంచుకొని ఉంచుకొని అది కప్పిపుచ్చుదానికి ఇది మాకు ముందు ముంగడికేస్తున్నాడు అంతే, ఇంకోటి ఏం లేదు. ఆయనకు మాకు ఏం సంబంధం, వాడు మా పాలుడు కాదు, మాకేం కాదు, మాకు ఆయన సంబంధమే లేదు. ఆస్తుల విషయాల్లో వాళ్ళు వాళ్ళు చూసుకోవాలా. అది చెప్పినా వినలేదు, వాళ్ళు ఏమని చేసుకునండి, వాళ్ళ ఆజ్ఞ వాళ్ళ మారిది ఏమన్నా చేసుకున్నారు, మాకు సంబంధం లేదు. అది
మరి మీపై కోర్టు అంటే అంటే మీ పైన
తెల మన మా మీద ఏదో ఆరోపణ ఆరోపణ చేస్తున్నాడు, అవి నిజాలు కానీ తెలుసుకోవాలి. అవి మనకు సంబంధం లేని విషయము. మేము సంఘం నుంచి ఆర్డర్ రాసిచ్చినాము, ఒక్కోళ్ళు కాదు కదా. ఇక్కడ మూడు వందల కడప ఉన్నది, మూడు వందల కడప కూడా ముందు బాధ్యత రాసి పంపించిన మనకి. అవు అందరికీ చెప్పినాము, అందరూ అన్ని మా దగ్గర వీడియోలు కూడా పెళ్ళిళ్ళు కూడా మా దగ్గర ఉన్నది. ఇప్పుడు వీడియో చూస్తారా మరి, మా దగ్గర వీడియో కూడా ఉంది, పెళ్ళిళ్ళకి వస్తున్నాడు. మేము అదే వచ్చినాము. మేము కుల పరిష్కరిస్తే వాడికి ఎందుకు రాణిస్తాం, మేము రానివ్వం కదా. అది ఏమి లేదు, వాడు ఏదో నిందే మా మీద మోసి వాళ్ళ ఆస్తి కప్పిపుస్తకానికి మాత్రమే వాడుకుంటుండే. ఇది మాకు
మీ వల్ల మీ వల్ల ఇప్పుడు ఈ కుల సంఘం పెద్దల వల్ల ఆయన.
ఏమన్నా మాకే మాకు ఆస్తి వస్తుంది, నేనేమన్నా ఆయన ఆస్తి వాడు చూసుకుంటాడు, ఉంటే ఆయన అజ్ఞకు ఆయనకి ఉంటే సంబంధం, మాకే సంబంధం. వాళ్ళ అన్ని కొడుకులకు వానికి ఏదైనా ఉంటే వాళ్ళకు ఉంటుంది, మాకేం సంబంధం అని వచ్చి మేము ఇంత పెట్టినా వానికి ఏం అడగలేము. మేము ఎందుకు అడగలేదు, వాళ్ళు వాళ్ళు చూసుకోవడం అని చెప్పేసి మేము అడగ వచ్చినాం. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటామన్నారు, మాట్లాడుకున్నారు వాళ్ళు.
మా కుల పెద్దల దగ్గరికి వస్తే మేము పిలిచి న్యాయం చెప్పినాం. న్యాయం చెప్తే కూడా ఇన్నారు మా దగ్గర. ఇన్ని తర్వాత మూడు సార్లు పంచాయతీ పెట్టుకున్నారు, మూడు సార్లు విన్నారు, మూడు సార్లు ఇన్ని కూడా కావాలని మాకు ఆరోపణ చేస్తున్నారు. అలా పంపకంకు వాళ్ళ ఆస్తికి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము ఎక్కడ కుల బహిష్కరించలేదు. ఉట్టిగా మా మీద ఆరోపణ చేసుకుంటా బురదలుతున్నాడు కాబట్టి ఆయనకి ఏనాటి మంచిది కాదు. అది అసలు తప్పుడు ఆలోచనలు మానుకొని అందరితో అన్నదమ్ములతో కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం, దేవుని కోరుకుంటున్నాం. ఇటువంటి ఆలోచనలు తప్పు ఉంటేనే చాలా మంచిది. మరి ఎంతవరకు నీ సమస్యము, నీ ఆస్తికి మాకు ఎలాంటి సంబంధం ఉన్నది?
మాకేమైనా వస్తుందా? ఇస్తే నీ నీ అద్దె పిల్లలకి ఇస్తావు, తింటే నువ్వు తింటావు, నీ కుటుంబంలో ఆడపిల్లకి ఇచ్చుకుంటే ఇచ్చుకో, ఎవరికైనా ఇచ్చుకో, మాకేం సంబంధం అది? మాకు ఆరోపణ చేసుకుంటా కావాలని మాకు జెండా కడుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికి కూడా మేము చెప్తున్నాము, నీ కుటుంబం నువ్వు బాగుండాలని మేము కోరుకుంటున్నాము, అంతకంటే ఏం లేదు.
కులం ఆడికి కుల బంధాన్ని చెప్పలే వాస్తవంగా. ఏది కులం మీటింగ్ ఉన్నదని చెప్పేసాం అంతే చెప్పేసాం. వాళ్ళు వాళ్ళు లేకుండా వాళ్ళ తల్లి వచ్చింది, ఓ మాట్లాడింది అంతే.
కులం పెద్ద మనుషులు చెప్పమని చెప్పిరని.
అలాగే లేదు, అది అబద్ధం.
మరి మీరు నువ్వేం చెప్పినావు? కులం పెద్ద మనుషులు ఇంటింటి కడప కడప తిరిగి ఏం చెప్ప
కడప తిరగలేదు, ఏం తిరగలేదు, అవన్నీ అబద్ధం. తీసి ఓ మొన్న నర్మ నా ఇంటికి వచ్చి బెదిరి వచ్చిండు.
ఏమని ఏమని
చెప్పు మీ పెద్ద మేము ఇళ్ళలో పోతాం చెప్పు అంటే మీ వాళ్ళు చెప్తారు, మీ అదిన వస్తుంది, మీ అదిన చెప్తుంది, మీ అదిన తోలి అన్న. మరి ఆడికెళ్ళి పోతే ఈడ ఇంటికి పోయిండు.
ఇప్పుడు నువ్వే ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నావు, ఈ పెద్ద మనుషులు చెప్పమని చెప్తున్నావు, నీ నువ్వు మనస్ఫూర్తిగా చెప్తున్నావు.
ఓ నా మనసు పూర్తి చెప్తున్నా.
మరి ఆ రోజు ఆయన ఆయన కూడా చెప్పిన వీడియో ఉంది కదా, అప్పుడు ఎందుకు అబద్ధం చెప్పినావు?
ఎప్పుడు
వాళ్ళు చెప్పమన్నారు ఇట్లా చెప్పమన్నారు అని చెప్పినావు కదా.
ఎవరు ఆయన ఈడ ఎప్పుడు ఈడ నేను అది నేను చెప్పలేదు, అసలు చెప్పండి లేదు, అబద్ధం సార్.
ఉంది వాళ్ళ దగ్గర ఉంది, అది కూడా నువ్వే చెప్పినావు కదా.
ఉంటే ఏం పరగలేదు. మొత్తం ఇరవై ముప్పై ఏళ్ళ చెప్పుకుంటా వస్తున్నా
సరే ఏమంటున్నావు లాస్ట్?
సార్. నేను చెప్పలేదు, ఆ కుల బహిష్కారం అని పేరే లేదు, చెప్పలేదు.
నువ్వు చెప్పలే, చెప్పినట్టు రుజువు ఉన్నదని అంటున్నాడు అతను.
ఆ రుజువుంటే రుజువు చెప్పమను.